హాయ్ అండి, చిన్న పాప బర్త్డే కోసం అయితే గిఫ్ట్స్ అన్ని వచ్చాయండి. ఆల్మోస్ట్ 2 వీక్స్ అయితే అయిపోతుంది కదా. సో ఇవి ఓపెన్ చేయడానికి అయితే నాకు ఇప్పటికి టైం సెట్ అయిందండి. ఎందుకంటే చిన్నపిల్లలతో మనం ఏ పని చేయాలన్నా సరే ఒక టైం అంటూ చూసుకోవాలి కదా. సో ఆ రోజు అయితే బర్త్డే అయ్యేసరికి రాత్రి 12 అయితే అయిపోయిందండి. ఇంకా గిఫ్ట్స్ అన్ని తీసుకొచ్చి పైన మా రూమ్ లో అయితే పెట్టేశామన్నమాట. ఇంకా అప్పటి నుంచి కూడా అవి అలానే పక్కన పడి ఉన్నాయండి. ఈ రోజుకైతే టైం దొరికిందనమాట నాకు ఓపెన్ చేయడానికి. నార్మల్ గా మన ఆంధ్రాలో అయితే ఏ అకేషన్ అయినా సరే ఎక్కువగా మనీ ఇస్తూ ఉంటారు కదా, కానీ ఇక్కడ వెస్ట్ బెంగాల్లో ఏ అకేషన్ కి తగ్గట్టు ఆ అకేషన్ కి సరిపడా గిఫ్ట్స్ అయితే ఇస్తూ ఉంటారండి. దీనికన్నా ఎక్కువగా మా పెళ్లికైతే ఇంకా చాలా గిఫ్ట్స్ వచ్చాయండి. నిజంగా ఎక్కడ పెట్టుకోవాలో కూడా ప్లేస్ అయితే ఉండదన్నమాట. మా పెళ్లికి అన్ని గిఫ్ట్స్ అయితే వచ్చాయన్నమాట. అప్పుడు పెళ్లి అకేషన్ కాబట్టి ఎక్కువగా చీరలు, దుప్పట్లు, ఇలా ఇంట్లో పెట్టుకునే సామాన్లు ఇలా ఎక్కువగా వస్తూ ఉంటాయన్నమాట. ఇప్పుడు మా చిన్న పాప బర్త్డే కదా, ఎక్కువగా బట్టలే వస్తాయండి. బట్టలు, ఆడపిల్ల కాబట్టి టెడ్డీ బేర్లు అయితే వస్తాయన్నమాట. చాలా టెడ్డీ బేర్లు వచ్చాయి. ఆల్మోస్ట్ ఇంట్లో ఉన్నాయి కాకుండా ఇప్పుడు ఇంకొక ఎక్కువ అయితే అయిపోయాయి అనమాట. ఇవన్నీ ఎక్కడ పెట్టుకోవాలో తెలీదు. సో ఈ టెడ్డీ బేర్ అయితే నాకు చాలా నచ్చిందండి, ఎవరిచ్చారో గనక. సో చాలా అంటే చాలా క్యూట్ గా ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా బాగా సెట్ అయింది కదా. ఎలా ఉందో మీరు కూడా ఒకసారి కమెంట్ అయితే చేయండి. వీటితో పాటు ఇంకా గోల్డ్ అండ్ సిల్వర్ కూడా వచ్చాయన్నమాట. సో అవి కూడా నేను మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను. ఇన్ని గిఫ్ట్స్ వస్తే మా చిన్న పాపకి ఏం తెలియదు కానీ అసలు మా పెద్ద పాప అయితే ఫుల్ ఎంజాయ్ అన్నమాట. దానికి ఎన్ని బొమ్మలు ఉన్నా సరిపోదండి. ఇప్పటికే మా ఇంట్లో చాలా బొమ్మలు ఉంటాయి అన్నమాట. ఇంకా అవి కూడా సరిపోదు. ఎప్పుడు వచ్చిన బొమ్మల్ని ఇంకా అప్పుడే ఆడేస్తూ ఉంటుంది. వీటిని పట్టుకొని ఒక కొత్త బొమ్మ అయితే దాన్ని పట్టుకొని ఒక వారం రోజులు అయితే అలానే మంచం మీద పడుకుంటుందండి. మీ ఇంట్లో కూడా ఎవరైనా ఇలా పిల్లలు ఉంటే డెఫినెట్లీ కమెంట్ చేయండి. మా పెద్ద పాపకి ఏదైనా ఒక బొమ్మ కొన్నామంటే అది ఒక వారం రోజులు అయితే పట్టుకొని అలా పడుకొనే ఉంటుందండి, ఇంకెవ్వరికి ఇవ్వదన్నమాట. సో మా చిన్న పాపకి అయితే ఇంకా ఏం తెలియదు కదా. సో ఇప్పటికైతే ప్రస్తుతానికి ఏదైనా ఒక ఆట బొమ్మలానే చూసి అన్ని నోట్లో పెట్టుకుంటూ ఉంటుంది అనమాట. ఈ గౌన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నిజంగా ఫ్రాక్స్ అయితే చాలా మంచి మంచి ఫ్రాక్స్ వచ్చాయన్నమాట. చాలా మంచి డిజైన్స్ లో ఉన్నాయి. సో ఇంకా అసలు ఎలా అంటే మనకి టైం కూడా సెట్ అవ్వదన్నమాట. వాటిని వెయ్యి తీయు అనడానికి కూడా మనకైతే టైం సెట్ అవ్వదండి. ఎవరో కూడా హిమాలయ సెట్ అయితే ఇచ్చారనమాట. సో ఎవరో మాకు బాగా తెలిసినట్టుంది. నేను ఎక్కువగా మా చిన్న పాపకి, మా పెద్ద పాపకి నేను ఎక్కువగా హిమాలయనే యూజ్ చేస్తానండి. మా పెద్ద పాప కూడా మొత్తం హిమాలయనే యూజ్ చేసేదాన్ని అనమాట. ఇప్పటికి కూడా మా పెద్ద పాపకి హిమాలయనే యూజ్ చేస్తూ ఉంటానండి. ఓన్లీ సోప్ మాత్రం జాన్సన్ బేబీ అయితే యూజ్ చేస్తానన్నమాట. ఇంకా క్రీమ్లు, లోషన్లు ఇవన్నీ కూడాను ఓన్లీ హిమాలయానే యూజ్ చేస్తాను. ఇప్పుడు చిన్న పాపకు కూడా అదే కంటిన్యూ చేస్తున్నానండి. ఈ క్యాక్టస్ లో అయితే రెండు వచ్చాయన్నమాట. మా ఇంట్లో ఆల్రెడీ ఒక రెండు ఉన్నాయి, మళ్ళీ ఒక రెండు అయితే వచ్చాయన్నమాట ఈ క్యాక్టస్లు. మా చిన్న పాప దీన్ని చూసిందంటే భలే భయపడి పారిపోద్దండి. చాలా ఏడుస్తుంది అనమాట క్యాక్టస్ ని చూసిందంటే. ఎందుకంటే అది కొంచెం మాట్లాడుతుంది కదా, అందుకే దాన్ని చూస్తే భయం వేస్తుంది అనమాట దానికి. ఎవరో వచ్చేసి స్టడీ టేబుల్ ఇచ్చారనమాట. మా చిన్న పాప ఏదో పెద్ద చదివేసినట్టు, కానీ ఇది క్వాలిటీ చాలా బాగుంది. నాకు అన్నిట్లోకెల్లా నచ్చిన గిఫ్ట్ అనమాట, ఫస్ట్ గిఫ్ట్ ఇది. సో స్టడీ టేబుల్ చాలా నచ్చింది అనమాట. అండ్ ఇంకా ఇలా బొమ్మలు, బట్టలు చాలా ఎక్కువగా వచ్చాయండి. బట్టలు అయితే చాలా మంది అంటే మా ఆడపడుచు వాళ్ళు చూసి ఇంకా 1 ఇయర్ వరకు బట్టలు కొనాల్సిన అవసరం లేదు అంటున్నారు. ఆ 1 ఇయర్ లో అయినా సరే మనం ఇంట్లో యూజ్ చేసేలాంటి బట్టలు కాదు కదా ఇవన్నీ వచ్చింది. ఓన్లీ అకేషన్స్ కి ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే ఇలాంటి బట్టల్ని యూజ్ చేయగలము.
సో మేము బయటకు వెళ్ళడం కూడా చాలా తక్కువ అండి. ఎక్కడైనా వెళ్తే ఏదైనా అప్పుడప్పుడు ఏదైనా ఫంక్షన్స్ కి, పార్టీస్ కి వెళ్తాం అనమాట. లేదంటే ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి ఎక్కువగా వెళ్తూ ఉంటాము. ఇంకా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తే మరీ అంత హెవీ గౌన్లు అయితే వేయలేం కదా. సో నాకు తెలిసి అవి కనీసం ఒక్కసారైనా వేస్తుందో లేదో మా పిల్ల అయితే నాకు తెలియదండి. ఇంకా అవి అన్ని అలానే ఉంటాయి అనమాట. ఎవరో కానీ చిన్న టెడ్డీ బేర్ ఇచ్చారండి. ఇది భలే క్యూట్ గా ఉందన్నమాట. మాక్సిమం ఎక్కువగా టెడ్డీ బేర్లే వచ్చాయి. సో ఇంట్లో ఎక్కడ పెట్టుకోవాలో కూడా తెలీదు. ఇంకా అన్ని కూడాను ఏదో ఒక మూల అయితే పెట్టేస్తాము. మా పెద్ద పాప బర్త్డే అయితే ఇంత గ్రాండ్ గా అయితే చేయలేదండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ నేను వీడియోస్ లో చెప్పాను కదా, అప్పుడైతే కరోనా వచ్చిందనమాట. సో ఈ గౌన్ చూడండి, ఎవరో మా పెద్ద పాప సైజ్ కి ఇచ్చారనమాట. అసలు మా పెద్ద పాప సైజ్ కూడా కాదు, దానికి కూడా చాలా పెద్దదైపోద్ది అనమాట. ఈ డ్రెస్ అయితే నాకు చాలా క్యూట్ గా ఉందండి. అండ్ వేస్తే కూడా చాలా బాగుంటుంది అనమాట మా చిన్న పాపకి. సో అప్పుడైతే ఇంకా మా పెద్ద పాప కరోనా టైంలో మేమైతే బర్త్డే అయితే చేయలేకపోయామండి. నిజంగా బట్టల కోసం ఎంత అంటే ఎన్ని చోట్ల అడిగామంటే ఇంకా లెక్క లేదనమాట. చాలా చోట్ల అయితే బట్టల కోసం అడిగాము పెద్ద పాప కోసం బర్త్డేకి. ఎందుకంటే అప్పుడు ఫుల్ పీక్స్ లో ఉందన్నమాట కరోనా, ఫుల్ లాక్డౌన్ లో ఉంది. మే 5th వరకు లాక్డౌన్ అనమాట. మే 4th మా పెద్ద పాప బర్త్డే. ఎక్కడికి వెళ్ళాలన్నా లేదు, ఏం కొనాలన్నా లేదనమాట. అప్పుడు మా ఆడపడుచు ఎవరెవరికో ఫోన్లు చేసి బట్టల షాపుల వాళ్ళకి వీళ్ళకి వేరే వేరే వాళ్ళతో ఫోన్లు చేపించి ఒక 5 జతలు ఎంతో కష్టం మీద తెప్పించిందనమాట. కానీ అంత గ్రాండ్ గా బర్త్డే చేయకపోయినా ఎవ్రీ ఇయర్ కూడా మా పెద్ద పాపకి ఇంట్లో చాలా చక్కగా చేస్తూ ఉంటాం అనమాట. ఇంట్లో మొత్తం డెకరేషన్ చేసుకొని మొత్తం చాలా గ్రాండ్ గా చేస్తూ ఉంటాము. ఈ ఇయర్ అయితే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అత్తయ్య వాళ్ళు, మా వదిన వాళ్ళు ఎవ్వరూ లేకపోవడం వల్ల నార్మల్ గా అయితే రెస్టారెంట్ కి అయితే వెళ్ళామండి. ఎందుకంటే చిన్న పాప కదా, మళ్ళీ అంటే బాధపడుతుంది మళ్ళీ బర్త్డే చేయకపోతే అని చెప్పేసి రెస్టారెంట్ కి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అక్కడే కేక్ అయితే కట్ చేయించేసాము. ఇది వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ లో వాళ్ళు అయితే ఇచ్చారండి, ఈ red colour teddy bear. And దాంట్లోనే సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉందని చెప్పారనమాట. సో ఓపెన్ చేస్తేనే తెలిసింది అందులో పట్టీలు అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా క్యూట్ గా ఉన్నాయన్నమాట. నాకైతే పట్టీలు చాలా బాగా నచ్చాయి. అసలు చిన్న పాప బర్త్డే ఇంత గ్రాండ్ గా జరుగుతుంది అనేసి ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళు ఊరు వెళ్ళడం, మళ్ళీ ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇంట్లో ఎవ్వరికి హెల్త్ బాగోకపోవడం, మా హస్బెండ్ కి, అత్తయ్యకి, మామయ్యకి, చిన్న పాపకి, పెద్ద పాపకి ఎవ్వరికి హెల్త్ బాగాలేదన్నమాట. చిన్న పాపకి అయితే మరీ దారుణం అండి. 10 డేస్ వరకు 103 ఫీవర్ అయితే అలానే ఉందన్నమాట. బర్త్డేకి ఒక 1 వీక్ ముందు వరకు కూడా అస్సలు ఫీవర్ అయితే తగ్గలేదండి. నార్మల్ గా నాకు యూట్యూబ్ నుంచి పార్ట్నర్ ప్రోగ్రామ్స్ నుంచి కలకత్తాకి మీటప్ అయితే వచ్చిందండి. నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. 1 ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్న అవకాశం ఇప్పటికి వచ్చిందే అని చెప్పేసి. అది కూడా నాకు లాస్ట్ మంత్ 10వ తారీఖు అండి కలకత్తాలో ఈవెంట్ ఉండాలి. నిజంగా వెళ్ళాలనేసి చాలా ఎగ్జైట్ అయ్యాను అనమాట. కానీ సేమ్ అదే సిచ్యువేషన్ లో పాపకి హెల్త్ బాగోకపోవడం, ఇంకా బర్త్డే ఉండడము, ఇవన్నీ మళ్ళీ వీటిలో ట్రైన్ జర్నీ చేస్తే మళ్ళీ పాపకి ఏమవుతుందో అనేసి అదొక భయం అనమాట. నిజంగా దానికి వెళ్ళలేనందుకు చాలా అంటే చాలా బాధపడ్డానండి. మా హస్బెండ్ అయితే ఫస్ట్ తీసుకెళ్తా అన్నారనమాట. మళ్ళీ పిల్లకి బాగోకపోవడం, అందులోనూ మళ్ళీ బర్త్డే పార్టీ ఒకటి ఉండడము, మళ్ళీ హెల్త్ ఏమన్నా అప్సెట్ అవుతుందేమో అని చెప్పేసి ఇంకా ట్రైన్ జర్నీ అని చెప్పేసి ఇంకా వద్దనేసి ఆగిపోయామన్నమాట. ఏమో నెక్స్ట్ టైం ఏదన్నా అదృష్టం ఉంటే మళ్ళీ వస్తుందేమో, డెఫినెట్లీ వెళ్ళడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తానండి. నిజంగా ఒక యూట్యూబర్ కి అదొక కల లాంటిదన్నమాట. వెళ్తే మాత్రం చాలా, ఎందుకంటే ఎంతో మంది యూట్యూబర్స్ ని, పెద్ద పెద్ద యూట్యూబర్స్ ని మీట్ అవ్వచ్చు కదా. సో నిజంగా అలాంటి ఛాన్స్ మిస్ అయినందుకు చాలా బాధపడ్డానండి. అలాగే ఎందుకంటే ఇంట్లో సిచ్యువేషన్స్ కూడా మనం చూసుకోవాలి కదా. సో బయటదే కాదు, మనది మనమే కాదు కదా, పిల్లల సిచ్యువేషన్స్ కూడా చూడాలి. అండ్ అక్కడికి వెళ్తే మళ్ళీ పిల్లకి ఫుడ్ ఉండదు. అలాగే ఎందుకంటే చిన్న పాప అంటే బయట ఫుడ్ ఎక్కువ తినదు కదా, తనకంటూ ఒక సపరేట్ ఫుడ్ ఉండాలి. మళ్ళీ మనకు అవన్నీ అక్కడ దొరకవు కదా. సో ఇంకా అందుకే నేను కూడా కాంప్రమైజ్ అయిపోయాను అనమాట. నెక్స్ట్ ఇయర్ కానీ లేదంటే ఎప్పుడైనా వస్తే డెఫినెట్లీ వెళ్ళొచ్చులే అనేసి మా హస్బెండ్ కూడా తీసుకెళ్తాను అనేసి ఇంకా అనేసరికి ఇంకా ఓకే అనేసి నేను సైలెంట్ అయిపోయాను అనమాట. ఇది వచ్చేసి డోరా వచ్చిందండి. మా చిన్న పాప ఎక్కువగా దాని మీదే కూర్చుంటుంది అనమాట. మా చిన్న పాప కన్నా ఎక్కువగా మా పెద్ద పాప కూర్చుంటుందండి దాని మీద. అస్సలు మా చిన్న పాపకు వచ్చిన బొమ్మలైనా సరే అది అస్సలు దానికి ఒక్కటి కూడా ఇవ్వడానికి ఇష్టపడదండి. ఏ బొమ్మ కూడా ఇవ్వడానికి ఇష్టపడదు అనమాట. సో మేము ఇంకా ఎందుకు అలా చేస్తున్నావు అనేసి అడిగినా సరే అస్సలు ఒప్పుకోదు. ఇంకా మాకు కూడా మేమేమన్నమాట, ఎందుకంటే చిన్న పాప కాబట్టి అంతగా తెలియదు కాబట్టి ఇప్పుడు ఏమందు, కానీ అదైతే ఇప్పటి నుంచే పాపం అందరి జుట్లు పట్టుకుంటుందండి. మరి పెద్ద అయితే ఏం చేస్తుందో నాకైతే తెలియదు అనమాట. ఇది వచ్చి అయితే అన్నిటికన్నా పెద్ద టెడ్డీ బేర్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి బొమ్మలు, గౌన్లు అన్ని అయితే ఓపెన్ చేసేసానండి. ఇప్పుడైతే గోల్డ్ అలాగే సిల్వర్ అన్నమాట. ఇవి ఆల్రెడీ నేను చూపించాను కదా పట్టీలండి. సో మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ లో వాళ్ళు అయితే ఈ పట్టీలు అలాగే పెద్ద టెడ్డీ బేర్ కూడా ఇచ్చారు. ఎక్కువగా అయితే సిల్వర్ అయితే వచ్చిందండి. ఇవి కూడా పట్టీలు అనమాట. మా రిలేటివ్స్ లోనే ఈ పట్టీలు అయితే ఇచ్చారండి. బ్యాంగిల్స్ అయితే ఎక్కువగా వచ్చాయన్నమాట. నిజంగా ఎంత క్యూట్ గా ఉన్నాయంటే ఒక్కొక్క డిజైన్ కి తగ్గట్టు ఒక్కొక్కటి అయితే ఉన్నాయన్నమాట. సో ఇవి వచ్చేసి గాజులు అన్నమాట. సో ఇవి కూడా అంటే ఇవి మా చిన్న పాపకు కాదు కానీ మా పెద్ద పాప సైజ్ అన్నమాట. మా పెద్ద పాపకు అయితే సరిపోతాయి. చాలా మంది అంటూ ఉంటారు ఇప్పటికీ ఇంకా వెండి గాజులు ఎందుకు, ఈ స్కూల్లో అయితే అస్సలు వేయనివ్వరండి. ఎందుకంటే క్రిస్టియన్ స్కూల్ కదా, పట్టీలు తీసేయాలి, గాజులు తీసేయాలి అంటారు. నాకేమో ఆడపిల్ల కదా వెయ్యాలి అనేసి నాకు ఇష్టం అనమాట. సో నేను అందుకే అన్ని వేసే పంపిస్తాను. అన్ని వేసి అంటే ఏదో పెద్ద బంగారం కాదులేండి, నార్మల్ గా సింపుల్ గా గాజులు అలాగే పట్టీలు అయితే పెట్టి పంపిస్తాను అనమాట. సో ఇవి కూడా ఒక 4-5 జతలు అయితే గాజులు వచ్చాయండి. అండ్ ఇవి కూడా గాజులే అనమాట. గాజులు అయితే చాలా బాగున్నాయి అండ్ చాలా క్యూట్ గా ఉన్నాయి అనమాట. ఇది వచ్చేసి సారీ బ్రేస్లైట్ అన్నమాట. సో ఇక్కడ బెంగాల్లో వచ్చేసి చిన్న పిల్లలకి ఎక్కువగా బ్రేస్లైట్ పెడుతూ ఉంటారు. సో అది వచ్చేసి బ్రేస్లైట్ అన్నమాట. మా చిన్న పాప చేయికి పెట్టుకోవడానికి అయితే ఇచ్చారు. ఎంత సిల్వర్ వచ్చినా ఏది వచ్చినా సరే చిన్న పాప బర్త్డే అయితే చాలా హ్యాపీగా అయిందండి. నిజంగా నేను పెద్ద పాప బర్త్డే చేయలేనందుకు చాలా ఫీల్ అయ్యాను అనమాట. చాలా బాధపడేదాన్ని. 3 ఇయర్స్ వరకు కంటిన్యూ ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి ఇంకా వదిలేసాను అనమాట. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఇవి వచ్చేసి మా ఆడపడుచు ఇచ్చింది అనమాట. అంటే నేను వదిన అంటాను కదా, సో మా అన్నయ్య భార్య కూడా కాబట్టి నేను వదిన అనే పిలుస్తానండి. ఇయర్ రింగ్స్ అనమాట. పెద్ద పాప కూడా మా వదినే చెవులు అయితే కుట్టించిందండి. ఇప్పుడు చిన్న పాప కూడా మా వదినే ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చిందనమాట. చిన్న పాప కూడా మా వదిన వాళ్ళతోనే ఇయర్ రింగ్స్ అయితే కుట్టిస్తామండి. అంటే మా అన్నయ్య ఒళ్ళో కూర్చోపెట్టి అయితే ఇయర్ రింగ్స్ అయితే కుట్టిస్తామన్నమాట. చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే పిల్లకి ఇంకా గుండు చేయలేదు ఏంటి అనేసి.
అది వచ్చేసి నార్మల్ గా మా అత్తయ్య వాళ్ళకి అంటే మామయ్య వాళ్ళకి మైలు అయితే వచ్చిందండి. మా పెద్ద అత్తయ్య చనిపోయారు కదా, సో అందుకే ఇంకా గుండె అయితే చేయించలేదన్నమాట. ఇప్పుడు ఈ సంవత్సరం కాదు, మళ్ళీ వచ్చే మూడో సంవత్సరంలో అయితే గుండు చేయిస్తామండి. ఇంకా అప్పటి వరకు ఆ జుట్టు అయితే అలానే ఉంటుంది. చాలా మంది అన్నారు అదృష్టం ఉండాలి ఇలా పుట్టినరోజుకి జుట్టు ఉండాలి అంటే అనేసి. నార్మల్ గా అయితే చిన్న పిల్లలకి 9వ నెలలోనే గుండు చేయించేస్తాం కదండి. మాకైతే తిరుపతి మొక్క అనమాట. సో మా పెద్ద పాపకు కూడా మేము 9వ నెలలో తిరుపతిలోనే గుండు చేయించాము. అలాగే చిన్న పాపకు కూడా మూడో సంవత్సరం వచ్చిన తర్వాత తిరుపతిలోనే గుండె అయితే చేయిస్తామండి. సో గోల్డ్ సిల్వర్ అయితే అయిపోయినట్టుంది. సో ఇది ఒక్కటైతే మిగిలిందండి. ఇవి కూడా బ్యాంగిల్స్ అన్నమాట. సో మొత్తం కూడా ఇవైతే గిఫ్ట్స్ అయితే వచ్చాయండి. మా చిన్న పాప బర్త్డేకి చాలా గిఫ్ట్స్ అయితే వచ్చాయి. అన్ని మీరు చూసారని అనేసి నేను అనుకుంటున్నాను. ఈ గిఫ్ట్స్ అన్నింటిలో మీకే గిఫ్ట్ నచ్చింది అనేది డెఫినెట్లీ కమెంట్ అయితే చేసి చెప్పండి. నార్మల్ గా మన దగ్గర మనీ అయితే బుక్స్ లో రాయిస్తారు కదండి, కానీ ఇక్కడ కవర్స్ లో అయితే పెట్టిస్తారనమాట. మనీ కవర్స్ అనేవి ఇక్కడ అమ్ముతారు. సో వాటిల్లోనే ఇక్కడ మనీ అయితే పెట్టిస్తారనమాట. ఇవైతే ఆ కవర్స్ అయితే వచ్చాయి. సో ఇంతగా వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.